కొన్నిసార్లు మొబైల్స్ మిస్ప్లేస్ అవ్వచ్చు లేదా డిస్ప్లేస్ అవ్వచ్చు.
యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరులో ప్రభుత్వ పాఠశాలల 10వ తరగతి విద్యార్థుల కోసం విజయ స్ఫూర్తి 202 కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. కోటమర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మోటివేషన్ క్లాసులు, ఉచిత ఫైనల్ టచ్ స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేశారు. ఇక జిల్లా కలెక్టర్ హనుమంతరావు, జిల్లా విద్యా అధికారి సత్యనారాయణ, ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ కృష్ణ భరత్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నేస్తం ఫౌండేషన్ మరియు స్థానిక ప్రముఖులు విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందించారు.
భిక్షం రెడ్డి గారు, పిల్లలు.
భవిష్యత్తు బాగుంటుంది మరియు వారి యొక్క కుటుంబం, సమాజం అందరూ కూడా బాగుంటారనే మంచి ఉద్దేశంతో నేస్తం ఫౌండేషన్ సంబంధించి కృష్ణమూర్తి గారు మరియు వారి బ్రదర్స్ అయినటువంటి ఆంజనేయులు గారు మరియు సర్పంచ్ గారు వీరంతా కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం అనేది చాలా సంతోషం. 10 ఏళ్ల నుంచి వీళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ వాళ్ళు కేవలం గ్రామానికే పరిమితం కాకుండా ఈసారి మొత్తం మండలంలోని 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ.
చిన్న సామెత చెప్తా, గుర్రాన్ని నీళ్ళ దాకా తీసుకుపోతా, నీళ్ళు తాపిస్తావా? తాపియలేం. అట్లనే మీరు టీచర్ చెప్పేది విని శ్రద్ధగా మీరే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఓకే.